చప్పట్లు కొట్టాలి ఉన్నందరూ. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు మెరియంగో. ముందుగా అరెరే ముందుగా బల బల ముందుగా నిన్ను తలిచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో వెలుగులు కురియంగో. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ జోహార్! ఆ, ఎక్కడో మహారాష్ట్ర ఎక్కడో మహారాష్ట్రలో పుట్టినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, తన తల్లి భీమాబాయి, తన తండ్రి రామ్జీ, మనలాగే చాలా కింది కుటుంబాల నుంచి, అస్పృశ్యత నుంచి వచ్చినటువంటి తల్లిదండ్రులు. నీ తల్లి నీ ఊరు, నీ తల్లి నీ ఊరు, నీ జిల్లా, నీ జిల్లా. అరే ఏప్రిల్ పద్నాలుగు ఎప్పుడు? ఏప్రిల్ పద్నాలుగు పోయిందా? ఏప్రిల్ పద్నాలుగు, ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట. ఇక్కడ ఎవరెవరు పుట్టినరోజులు, ఎవరెవరు సచ్చిన రోజులు ఎప్పుడైతే మాకు తెలియదు. కానీ మా బతుకుల్లో వెలుగు కోసం పెద్ద దంవాడ నుండి మేము పట్టణానికి పోయినామంటే కారణమైనటువంటి మా తండ్రి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అదే ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట. మా పెద్ద దంవాడకే, మా ఐజ మండలానికి, మా నడిగడ్డకే కాదు, మా తెలంగాణకే కాదు, పక్కన పంజాబు, మహారాష్ట్ర, హర్యానా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఈడ మాదిగొల్లకు, మాలోళ్ళకు, కుమ్మరోళ్ళకు, కమ్మరోళ్ళకు, ఆఖరికి మమ్ముల చీదరించుకున్న బాపనోళ్లకు కూడా అదే ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట భారతదేశానికి.
చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్!
ఆ, అడుగడుగున అడుగడుగున నిన్ను బడిలో. ఎలా ఆయన రాజ్యాంగం రాసినాక కూడా మనకు.